కొలువు తావిడికి చార వచ్చినే అరే అమ్మరి మెర్చ జమ్మరి అమ్మరి అమ్మరి మెర్చ పులకిరీటమ్ములు మెరియా చేతుల గడకము తంతలు మెరియా మెళ్ళ హారమ్ములు మెరియా పడలే చిన్నాగి రెడ్డి విడాలి ధనమునకు పడలే చిన్నాగి రెడ్డి విడాలి పై విడాలి చిన్నాగి రెడ్డి విడాలి. ఓరి మహామంత్రి.
ఏయ్, యాడికిరా? యాడికి?
జారిపోతులే. ఆహా నారాయణ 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 నన్నే బ్రో. అరే తెలుండే చేపల పక్కల చెక్కల కోలాటేయంగా వన్నీళ్ళుండే కొంగనాడే గోవిందులు పెడతాడా. అరే కళ్ళ ఉండే ఈపుల పెండ్లు గిజగిజ మన కొట్లాడంగా సూర్లో ఉండే ఈర్వాన్ వచ్చి సూచన.
హలో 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 రమంజే కొంచెం పెట్టింది. హలో నారాయణ నారాయణ నారాయణ. ఎంతమంది వచ్చినారా నాయన? నారాయణ
ఏయ్ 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 ఉండరా ఉండరా, ఏంది నువ్వు మాట్లాడేదా?
ఎలా?
ఏయ్ వాని పేరు ఎత్తాం ఎత్తద్దు.
ఎందుకు
వానికి మాకు పెద్ద గలాటైంది ఆ రోడ్లో మొన్న
కొట్లాడుకున్నారా?
కొట్లాడుకున్నాం.
ఏం నీకు ఓటుకు డబ్బులు ఇచ్చిందిలా?
ఇచ్చిరికినే చాలదు నాకే.
ఎప్పకంతా ఏల్చిందమ్మా. సరేలే పో నారాయణ.
వాని పేరు ఎత్తద్దు అనకూడదు
సరేలే నారాయణ అనకూడదు.
అనకూడదు.
నారాయణ
వద్దురా నాయనా.
మా నాయన మా
ఏయ్ నారాయణ కొని పేరు వద్దంటే మళ్ళీ మీ నాయన పేరు ఏంద్రా?
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
అట్లా రెండు, ఇట్లా రెండు.
అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు ఇట్లా నల్లా.
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళీచ్చి ఇట్లా
పో సరే పో.
అట్లా.
పెద్ద నాయన
ఏయ్ నాయన గారు పార్టిసిపేట్ ఏందన్నా వాడుకో.
My choice. Array Kolar Kolar బేట, మాలూరు బెంగళూరు బేట, కోలార్ కోలార్ కోలార్లో నేను పుడితే మాలూరులో నేను పెరిగి. అచ్చా హై గానా. తుమ్మసిట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాకా తారన్న.
కాదురా. ఏ ఏంది మంచి చెప్పేదానికోసం మూతి మీద కొడతావే?
ఏమే ఎట్లా?
అట్లేం పాట ఉండేదా? ఏది తప్పాడు?
కోలారు కోలారు బేట,
అట్లా కాదు బాయ్,
మాలూరు బెంగళూరు బేట,
అది కాదురా స్వామి. ఏందో తుమ్ము చెట్లు అంటే అది పాడు.
తుమ్మసిట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాకు నాకు బాగా దున్నపోతున్నట్టుండవే.
నాకేం కర్మ అప్ప, దాని శివుని మూత నాకేకే పాడాకే నీకు బాగుందే, దాని శివుని మూత నాకేకే బాగలే.
ఎట్లా
అట్లా కాదు పాట ఉండేది. తుమ్ము చెట్లో బోడి మేక దానికుంది పెద్ద తోక, అట్లా రాసిందాం అది.
ఎట్లా రాసినారా? తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోరా గండి నా కొడక. ప్రయోజన కొక్కింటి క్రాస్ గ్రామస్తులకు విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, కళాకారులకు కళాభివందనాలండి. మరి నేటి దినమున గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి రాగిమాను బజ్జమ్మ, ఇంకో పేరు గోపాల్ గారు స్వర్గస్థులుగా వారి యొక్క ఆత్మశాంతి కొరకై వారి యొక్క కుటుంబ సభ్యులు అన్నదానములతో హరినామస్మరణలతో వారికి వైకుంఠ ప్రాప్తి చేకూరాలని నేటి దినమున శ్రీశ్రీ పతివర్త సాహస చిన్నమ్మ కథా కాలక్షేపం జరిపింపబడుచున్నదండి. మరి ఆ దేవలోకంలో వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని అందరూ ఒకసారిగా గోవింద నామస్మరణ చేయాల్సిందిగా కోరమైంది. జాలక్ష్మీరమణ గోవిందో బొజ్జమ్మ గారి ఆత్మశాంతికి ఒకసారి గోయిందు, గోపాల్ గారి ఆత్మశాంతికి ఒకసారి గోయిందు. ఇక్కడ గోవిందులు పెట్టకుండా కూర్చోండోళ్ళకు ఒకసారి వందనా.
గోవింద.
ఓ నీ మగమయ్య పూడు బొమ్మ నిట్టుండవు కదరా.
ఏయ్, ఓడి పోడి బాబా.
ఆరు బొరుబొమ్మ వేసి నిట్టుండవు ఒకటన్నారా మగమయ్య. ధన్యవాదాలండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి రాగిమాన వారి ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి క్రాస్ అంటే ఎప్పుడు మాకు ఇష్టము, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా ఏం అట్లా వచ్చినావు బాగా రెడీ వచ్చింటే కొంచెం పెట్టుకుందిరా అభిమానిస్తారు కాబట్టి మేము కూడా మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో వర్షాకాలం కాబట్టి కరెక్ట్గా ఏడున్నరకే బిగిన్ చేసినాము. ఏందిరా సంత మాట మాత్రమే సభారాష్ట్రములకు మాత పిలిచిన వారు నడచ్చును. ముందుగా చిన్నాటి చెంత పోయేటప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి ముందుకు విఘ్న నాయకుని వేడుకొని ఆహా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆ జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ బాహుదా నది తీరములోన బావిలోన వెలసిన దేవా మహిళో జనలకు ఇపహరములు నిడు మహానిభావ ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యముల తీర్చే గణపతి కరుణని కురియుచు వరములను సొగుతు నిరతము పెరిగే మహాకృతి సకల చరాచర ప్రపంచమే సన్నిధి చేసే విఘ్నపతి నీ గుడులో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణ విజయ కారణం విఘ్న నాశనం కాణిపాకమున నీ దర్శనం జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ పిండి బొమ్మవై ప్రతిభను చూసి బ్రహ్మాండ నాయకుడు అయినావు. మాతాపితలను ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మరలాలించు బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండముని బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్వగా లక్ష్మీ గణపతి మారావు. వేద పురాణములకిల శాస్త్రము కలలు చాటున నీ వైభవం. వక్రతుండమే ఓంకారమై విభుదులు చేసే నీ కీర్తన. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ ఏమి?